అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద రిలీఫ్. యాక్చువల్లీ జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాస్ని చాలా నియోజకవర్గాల్లో 50కి పైగా నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించారు. సో ఇది జనసేన టీడీపీ కూటమికి దెబ్బే. ఆ కూటమికి పడాల్సిన ఓట్లు ఆ గాజు గ్లాసు గుర్తు. ఇప్పుడు జనసేన పార్టీ సింబల్ అంటే గాజు గ్లాస్ అని అందరికీ తెలుసు కాబట్టి ఆ సింబల్ ఎక్కడుంటే అక్కడ ఓట్లు పడ్డాయి అనుకోండి, సో కూటమికి పడాల్సిన ఓట్లు వాళ్ళకి పడినట్టే కదా. సో అలా 1-2 చోట్ల అయితే పర్వాలా, పోనీ ఒక 10 నియోజకవర్గాల్లో ఇబ్బంది ఉంటే పర్లా, కానీ 50కి పైగా నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉంది. ఇండిపెండెంట్లుగా కొంతమంది, రెబల్గా కొంతమంది పోటీ చేశారు కదా, వాళ్ళకి ఈ గాజు గ్లాస్ గుర్తు ఇచ్చేశారు. అసలు ఇవ్వచ్చా లేదా అంటే ఇవ్వచ్చు, ఎందుకంటే గాజు గ్లాస్ గుర్తు అనేది common symbol. Common symbol means ఆ పార్టీ ఎక్కడెక్కడైతే పోటీ చేస్తుందో అక్కడ జనసేన పార్టీ గుర్తుని జనసేన అభ్యర్థులకు కేటాయిస్తారు. ఆ పార్టీ ఎక్కడైతే పోటీ చెయ్యదో ఆ నియోజకవర్గాల్లో జనసేన గుర్తు ఎవరికైనా ఇచ్చేయచ్చు. అది ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం, ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ ఇష్టం అనమాట. సో ఇప్పుడు అది సమస్య తెచ్చిపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా విజయనగరము, మంగళగిరి, టెక్కలి, అలాగే విజయవాడ తూర్పు, గన్నవరము, విజయవాడ సెంట్రలు, మైలవరం, ఇలా దాదాపుగా 50కి పైగా నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లు మరియు టీడీపీ జనసేన కూటమి నుంచి రెబల్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు చాలామందికి గాజు గ్లాసు గుర్తు కేటాయించారనమాట. సో దీని వలన కూటమికి పడాల్సిన ఓట్లు కొన్ని మైనస్ అవుతాయి. అవి ఎంత మేరకు మైనస్ అవుతాయి అనేది మనం అంచనా వేయడం కూడా కష్టమే. కానీ కొన్ని చోట్ల ఎక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు. ఒక 500 ఓట్లు పోయినా పోయినట్టేగా. ఎన్నికల్లో ఒక ఓటు కూడా కీలకమే, 10 ఓట్లు కూడా కీలకమే. 2019 ఎన్నికల్లో, 2014 ఎన్నికల్లో మంగళగిరిని 12 ఓట్ల తేడాతో టీడీపీ ఓడిపోయింది. 2019లో విజయవాడ సెంట్రల్ 25 ఓట్ల తేడాతో టీడీపీ అభ్యర్థి బోండా ఉమ ఓడిపోయారు. ఇలా 5 ఓట్లైనా 10 ఓట్లైనా ఒక ఓటైనా 10 ఎన్నైనా సరే ఇంపార్టెంట్. సో ఇలా గాజు గ్లాసు గుర్తును కామన్ సింబల్గా ఇచ్చి స్వతంత్ర అభ్యర్థులకి ఇచ్చిన కారణంగా ఓట్లు బదిలీ, ఒక 100 ఓట్లు పోయినా 500 ఓట్లు పోయినా మైనస్ మైనస్. అది కూడా కీలకమైన నియోజకవర్గాల్లో ఇచ్చారు. విజయనగరం మాజీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీసాల గీత గారికి జనసేన పార్టీ సింబల్ గాజు గ్లాసుని ఇచ్చేశారు. మైలవరంలో వల్లభనేని నాగపవన్ కుమార్, విజయవాడ సెంట్రల్లో గొల్లపల్లి ఫణిరాజు, టెక్కల్లో స్వతంత్ర అభ్యర్థి అట్టాడ రాజేష్, కాకినాడ జిల్లా జగ్గంపేటలో స్వతంత్ర అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర, పెదకూరపాడులో ఎమ్మెల్యే గారి అబ్బాయి నంబూరు కళ్యాణ్ బాబుకు గ్లాస్ టెంబర్ గుర్తు. అలాగే గన్నవరంలో స్వతంత్ర అభ్యర్థి వల్లభనేని వంశీ కృష్ణమోహన్, ఆయనకు గాజు గ్లాసు. మంగళగిరిలో నవతరం పార్టీ అభ్యర్థి రావు సుబ్రహ్మణ్యం గాజు గ్లాసు. మదనపల్లిలో ఇండిపెండెంట్గా ఉన్న షాజహాన్కు గాజు గ్లాసు. అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న దళిత బహుజన పార్టీకి చెందిన వడ్లమూరి కృష్ణస్వరూప్కి గాజు గ్లాసు. విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి రాజమండ్రి సిటీలో ఇలా చాలామందికి గాజు గ్లాస్ గుర్తిచ్చారనమాట. వీళ్ళతో పాటు ఇంకా కొన్ని చోట్ల ఇచ్చారు. ఇంకా ఏ ఏ నియోజకవర్గాల్లో అంటే గుంటూరు, బాపట్ల, ఒంగోలు, విజయవాడ ఎంపీ, అలాగే మంగళగిరి, విజయనగరం, టెక్కలి, భీమిలి, జగ్గంపేట, రామచంద్రాపురం, మండపేట, రాజమండ్రి అర్బన్, పాలకొల్లు, విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు. ఇలా చూసారా, 50కి పైగా నియోజకవర్గాల్లో గాజు గ్లాస్ గుర్తుని ఇచ్చేయడం వలన ఖచ్చితంగా జనసేన టీడీపీకి రావాల్సిన ఓట్లు, అంటే వీళ్ళు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని పొత్తు పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఈ సింబల్ వలన ఈ వీళ్ళకి పడాల్సిన ఓట్లు చీలిపోతాయి. ఒక 100 ఓట్లు చీలినా నష్టం నష్టమే. ఆల్రెడీ విజయనగరంలో మీసాల గీత గారు స్ట్రాంగ్, ఆమె గతంలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు, టీడీపీలో యాక్టివ్గా పనిచేశారు. ఆమెకు సీట్ ఇవ్వలేదు కాబట్టి అశోక్ గజపతిరాజు గారిని వ్యతిరేకించి వాళ్ళతో కలిసి పనిచేయలేక రెబల్గా పోటీ చేస్తున్నారు. ఆమెకు గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం వలన ఆమెకు ఆల్రెడీ టీడీపీ ఓట్లు కొన్ని వెళ్తాయి. ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు కారణంగా విజయనగరంలో ఉన్న జనసేన ఓట్లు కూడా ఇది మా సింబల్ కదా అని చెప్పి వేసిన ఆశ్చర్యం వస్తుంది. అలా చాలా చోట్ల ఈ నష్టం ఉంటుంది అనమాట. సో ఈ నష్టం ఎంత మేరకు ఉంటుంది అనేది అంచనా వేయలేం, కానీ నష్టం అనేది నష్టమే. ఖచ్చితంగా కూటమికి అయితే కొంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది మనం మర్చిపోకూడదు. Thank you.